మామయ్య,
చెప్పురా.
నువ్వేం చేస్తున్నావు?
అయ్యో వాట్సాప్లో అందరికీ అప్డేట్ చేస్తున్నా.
మా ఇంటి దగ్గరకు వచ్చిన దగ్గర నుంచి నువ్వు ఎప్పుడు ఫోన్లోనే ఉంటున్నావు, మాతో ఎందుకు టైం స్పెండ్ చేస్తలేవు?
అంటే నెక్స్ట్ మహాసభలు ఉన్నాయిరా, ఆ వాటి కోసం రకరకాల పనులు కొంతమందికి అప్పగించిన, అవి ఎక్కడి వరకు అయినాయి, ఏం చేస్తున్నాయి అనేది ఫాలో అప్. తర్వాత గెస్ట్లు ఉంటారు కదా వచ్చేవాళ్ళు, ప్రసంగం ఇచ్చడానికి వచ్చేవాళ్ళు గెస్ట్లు ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళ ప్రయాణం ఏంటి, వాళ్ళు ఏ ఏ టాపిక్స్ ఇవ్వాలనేది ఫాలో అప్ వర్క్లో ఉన్న, అందుకే మీతో ఎక్కువ స్పెండ్ చేయలేకపోతున్నాను.
మరి సభలంటే గంటలు గంటలు మాట్లాడటమేనా?
గంటలు గంటలు మాట్లాడేం కాదు, ఇంకా పిల్లలకి మహిళలకి రకరకాల ఈవెంట్స్ రకరకాలుగా ఉంటాయి.
ఏంటో క్వశ్చన్స్ వేస్తున్నారు.
మరి అక్కడికి పిల్లలు కూడా వస్తారా?
ఆ?
మరి అక్కడికి పిల్లలు కూడా వస్తారా?
వస్తున్నారు బిడ్డ ఈసారి చాలామంది. మా సంఘం లీడర్లు ఉంటారు కదా, వాళ్ళ వైఫ్స్, వాళ్ళ పిల్లలు, వాళ్ళ అమ్మ వాళ్ళు చాలామంది ఒక వన్ ఫిఫ్టీ మెంబర్స్ పిల్లలు వస్తున్నారు. మీ టెన్త్ లోపు వాళ్ళే వన్ ఫిఫ్టీ మెంబర్స్ వస్తున్నారు.
హాయ్.
వాళ్ళందరికి కూడా బోల్డ్ అన్ని ఆటపాటలు రకరకాల.
చిన్న చిన్న పిల్లలు కూడా వస్తున్నారు, మన ప్రిన్స్ ఇలాంటి పిల్లలు.
ఓకే, మైకి పట్టుకొని చెవులకల రక్తం వస్తుంది.
ఏమేమి ఆటలు ఉంటాయి నాన్న? ఏమేమి ఆటలు ఉంటాయి?
ఇంకా మీరే డిసైడ్ చేయాలి ఏముంటే బాగుంటాయి. మేమైతే ఏం చేస్తామంటే మెయిన్ హాల్లో మీటింగ్ జరుగుతుంది, పిల్లలందరినీ పక్కన ఒక మినీ హాల్ తీసుకున్నాం. ఆ హాల్లో మీ అందరికీ ఎన్ని రకాల ఆటలు, మూడు రోజులు తినాలి, ఆడుకోవాలి, పడుకునే టైం హాయిగా రిలాక్స్గా పడుకోవాలి. బోల్డ్ అన్న ఆటలు. మీరు అది క్విజ్ కాంపిటీషన్ పెట్టుకుంటారా, ఉపన్యాసం పెట్టుకుంటారా, పాటల పోటీ పెట్టుకుంటారా, డ్యాన్స్ పెట్టుకుంటారా, వాలీబాల్ ఆడతారా, స్కిప్పింగ్ ఆడతారా, రింగ్ ఆట ఆడతారా, ఏదైనా స్పెల్లింగ్ కాంపిటీషన్ పెట్టుకుంటారా, లేకపోతే ఇంకేదైనా చిన్న చిన్న ఫన్నీ ఫన్నీ గేమ్స్ ఉంటాయి కదా, అవన్నీ పెట్టుకొని ఆడుకొని విజేతల లిస్టు తీసుకొని డయాస్ మీదకి వచ్చేయాలి. అప్పుడు అక్కడ ఉండే గెస్టులందరూ మీకు ఒక్కొక్కరికి విజేతలకి గోల్డ్ మెడల్స్, సిల్వర్ మెడల్స్, తర్వాత బుక్స్, ఫొటోస్, రకరకాల ప్లే థింగ్స్ గిఫ్ట్గా ఇస్తారు.
అక్కడ మా మెయిన్ రోల్ ఏంటిది డాడీ? అక్కడ మా మెయిన్ రోల్ ఏంటిది?
పిల్లలందరూ వాళ్ళ మదర్స్ని ఫాదర్స్ని డిస్టర్బ్ చేయకుండా వాళ్ళని ఫుల్గా బిజీ బిజీగా ఎంగేజ్ చేయాలి ఒకటి. రెండోది, వాళ్ళందరికీ వాటర్ బాటిల్స్ తెచ్చుకుంటారు కదా ఎవరు సొంతంగా వాళ్ళు, ఒక్కొక్క రోలో ఉన్న ఐదారు వాటర్ బాటిల్స్ తీసుకొని మన ట్యాంక్ కాడికి క్యాన్ల వాటర్ ఉంటాయి కదా, అక్కడ ఫిల్ చేసి మళ్ళీ వాళ్ళ కూర్చున్న చోటుకే ఇచ్చేయాలి. వాళ్ళకేమో వాటర్ ఇవ్వాలి, హాయిగా వినమనాలి. వాళ్ళ పిల్లలకేమో పక్కన రకరకాలు ఉన్నారు కదా, ఎవరెవరు ఉన్నారు మన ఆటలాడిచ్చే టీం బాబాయిల పేర్లు చెప్పు, కొంతమంది పేర్లు.
నాగరాజ్ బాబాయ్, ప్రియాంక అక్క, ఇంకా
ఉమ్.
పల్లవక్క,
పల్లవ అక్క, చాలా మంది ఆడిస్తారు.
రాజుబావ.
రాజుబావ
సానియా, నరి అందరు ఉన్నారు కదా,
ఆ,
ఇంకా
చాలా మంది ఉన్నారు.
ఉమ్. అలాగే నేను ఇంకోటి పెడదాం అనుకుంటున్నాను. అందరికీ అందరూ టీ కప్స్ పడేయడము, చెప్పినవి డస్ట్బిన్లో వేయకుండా చెత్తని మొత్తం బయట ప- అలా మేము ఒక టీం చేసి అంకుల్ వాళ్ళకు మీరు ఇలా పడేయద్దు, డస్ట్బిన్లో వేయండి అని చెప్పడం, మేము వేయడం చేస్తాం.
ఒకవేళ బై మిస్టేక్లో ఎవరో వేసారు తెలియకుండా ఆడ ఇది డస్ట్బిన్లో వేయాలని తెలియక ఆడ పడేసారు, ఏం చేస్తారు?
మేమే తీసి దానిలో వేసి ఆ, ఎవరైనా క- ఎవరు వేసారో కనుక్కోలేకపోతే మేమే వేసేసి ఎ- ఎవరో తెలియక వేసి ఉంటారని అనుకుంటాం.
Very good. అలాగే మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ కార్యక్రమం అయిపోయినాక కానీ చక్కగా బీచ్లో కూడా మీరు ఆడుకోవచ్చు. Okay, all the best.
A Okay.
ఓకేనా? మరి భార్య పిల్లలతో వచ్చేవాళ్ళు హ్యాపీగా రండి. పిల్లలకు కావలసినంత నాలెడ్జ్ని, ఒకరికొకరు పరిచయం అవ్వడము, వాళ్ళలో ఉన్న బెరుకుతనము పిరికితనము పోగొట్టడము, అందరితో కలిసిపోయే కలివిడితనాన్ని మనం అందిద్దాం. అలాగే మంచి ప్రతిభావంతులైన పిల్లలకి బహుమతులు ఇద్దాం. ముఖ్యంగా డ్రాయింగ్ కాంపిటీషన్ కూడా పెడదాం. లాస్ట్ టైం డ్రాయింగ్ కాంపిటీషన్ పెట్టినప్పుడు మనకు టైం సరిగా లేక ఆ గెస్ట్లు లిస్ట్ ఇన్ టైంలో ఇవ్వక వాళ్ళకి బహుమతులు ఇవ్వడం మిస్ అయిపోయాం. ఈసారి త్రీ డేస్ ఉంటాం కాబట్టి నువ్వు, ఆడేపు రాజు బాబాయ్, ప్రియాంకక్క, నరేంద్ర అన్న, తర్వాత ఇమ్రాన్ అన్న, అనూష్ అక్క, మన వెంకటేష్ బాబాయ్, చాలామంది ఉన్నారు కదా, నాగరాజ్ బాబాయ్, ప్రశాంత్ బాబాయ్, వీళ్ళందరితో మీరు ముందే ప్లాన్ చేసుకోవాలి నాకు.
ఓకే, పిల్లలకి పెద్దలకి అందరికీ ఎంటర్టైన్మెంట్ మూడు రోజులు, అలానే
ఓకే. ఓకే.
సూపర్.
స్పీచ్లు, అందరికీ మంచి జ్ఞానం కూడా అందుద్ది అనమాట.
మరి స్పీచ్లు వినరా మీరు? అప్పుడప్పుడు స్పీచ్లు కూడా వినాలి. మంచి మీకు అర్థమయ్యేలా చెప్పే స్పీకర్స్ వచ్చినప్పుడు నేను మన ప్రశ్నోదయకి చెప్తాను, అరే పిల్లలు కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ అని చెప్పి మీరు అందరూ వచ్చేయాలి. ముందు మంచిగా ఖాళీ ప్లేస్ ఉంటుంది, అలా కూర్చోవాలి. ఒక ఫార్టీ మినిట్స్ వన్ అవర్ కూర్చొని మళ్ళీ వెళ్ళిపోవచ్చు. ఓకేనా?
ఓకే.
ఇంతకీ మన సభలు జరిగే వెన్యూ ఎక్కడో మీకు తెలుసా?
Visakhapatnam.
Visakhapatnam, Vizag,
Vizag
వైజాగ్లో ఎక్కడా?
అంబేద్కర్ భవన్.
అంబేద్కర్ భవన్.
నువ్వు వెళ్ళావా అంబేద్కర్ భవన్కి?
వెళ్ళాను, త్రీ టైమ్స్ వెళ్ళాను.
ఏమేం చేసావు అక్కడికి వెళ్ళి?
ఆ, అందరికి హెల్ప్ చేస్తూ, వాటర్ బాటిల్స్ ఇస్తూ, అందరినీ పిల్లల్ని ఆడిపించుతూ, అలాగే స్పీచెస్ వింటూ చాలా ఎంజాయ్ చేశాను.
చూసావా? ఏ ఏ సందర్భాలలో వెళ్ళాం మనం వైజాగ్కి?
మ్యాజిక్ ట్రైనింగ్, ఉపన్యాస శిక్షణ, మహాసభలు
మహాసభలు. ఇంకా మనం అరకు కూడా చూడ్డానికి వెళ్ళాము.
వెళ్ళాం. ఆ తర్వాత అయితే
చాలా చాలా కదా. ఓకే,
ఓకే,
ఓకే.
ఓకే.
వచ్చే వాళ్ళందరూ గెట్ రెడీ. మరి వాళ్ళు వచ్చేటప్పుడు ఏమేమి తెచ్చుకోవాలో మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తావా సుజాత గారు?
ఎన్నిసార్లు చెప్తున్నాము, గుర్తులేదా?
నేను చెప్పొచ్చా ఈసారి?
చెప్పరా.
ప్లేటు,
ప్లేటు,
గ్లాసు లేకపోతే బాటిల్,
గ్లాస్ వద్దు, బాటిలే.
Glass,
చెద్దరాలు రెండు,
చెద్దర్లు అంటే అందరికి అర్థం కావద్దా?
ఆ దుప్పట్లు,
bedsheets, bedsheet,
bedsheets అంతే. రెండు ఎందుకురా మరి?
ఒకటి కింద వేసుకోవడానికి, ఒకటి పైన కప్పుకోవడానికి.
ఓహో, అంటే ఈ లెక్కన కింద వేసుకోవడానికి కూడా వాళ్ళే తెచ్చుకోవాలా? మనం ఆడ గ్రీన్ మ్యాట్స్ కూడా ఇస్తాము, ఓకేనా? రెండు అంటే ఒకటి తెచ్చుకున్నా కప్పుకోవడానికి సరిపోద్ది. కింద వేసుకునే అలవాటు ఉంటే కింద వేసుకుంటారు.
అలాగే పెన్ను, బుక్, మనం ఇచ్చే ఐడి కార్డ్ని రోజు వేసుకొని మనకు చూపించడం అనేది.
పెన్ను, బుక్కు,
black T shirt, black
Black T shirt,
only T షర్టా షర్టా?
shirt, shirt shirt
shirt shirt మనము టీ షర్ట్స్ ఇస్తాం.
ఏ ఏ షర్ట్ వేసుకోకపోతే ఏమైంది?
ఆ స్టేజ్ మీదకి ఎలా ఉండదు ఫస్ట్.
uniform.
వాళ్ళకు మీన్స్ అన్నీ లాస్ట్లో ఉంటాయి.
అంతే. నువ్వు చెప్పు డిసడ్వాంటేజెస్.
ఏంటంటే మన వాళ్ళు అనేది ఐడెంటిటీ ఉంటది, అందరు యూనిఫామ్ లో ఉన్నట్టు ఉంటాం, ఐడి కార్డ్స్ వేసుకుంటాం. గ్రూప్ ఫోటో అప్పుడు మాత్రం యూనిఫామ్ లో లేని వాళ్ళు పక్కకి వెళ్ళండి అంటారు.
<laughs>
ఇంకా అప్పుడు బాధ అవుతుంది. నేనే చాలా సార్లు పక్కకున్నా.
నువ్వు కూడా ఉన్నావు కదా ఒకసారి ఎల్లో డ్రెస్ వేసుకొని సెంటర్లో కూర్చుంటే వెళ్ళిపో బయటికి అన్నా. సో మరి మూడు రోజులకి మేం సిద్ధంగా ఉన్నాం. మరో ఐదారు రోజుల్లోనే విశాఖ ప్రయాణం. ప్రశాంతంగా లగేజీ తక్కువ లగేజీతో రండి, సరిపోయే డబ్బులు తెచ్చుకోండి. అక్కడ పుస్తకాల బుక్ స్టాల్స్ పెడతారు చాలామంది, వాటిని కొనుక్కోవడానికి సిద్ధంగా ఉండండి. అలాగే ఈ సభల నిర్వహణ మేము అనుకున్న దానికంటే ఎక్కువ ఖర్చు అవుతుంది, ఆర్థికంగా భారం కూడా అవుతుంది. ఇవ్వగలిగే శక్తి ఉన్నవాళ్ళు దయచేసి మీ వంతుగా కాంట్రిబ్యూట్ చేయండి. మేము మీకు ఫోన్ చేసి సాయం చేయండి అని అడగలేము, మీ దగ్గరకు వచ్చి చందా బుక్ పెట్టలేము, మిమ్మల్ని డిమాండ్ చేయట్లేదు.
మిమ్మల్ని బాధ పెట్టను లేము కాబట్టి మీరు బాధపడకుండా తోచిన సాయం అయితే చెయ్యండి.
చాలా సింపుల్. ఇందాకే ఒక మంచి జర్నలిస్ట్ సిస్టర్ ఏమని చెప్పిందంటే, అన్న ఇలాంటి సభలు పెట్టి వాళ్ళందరి నుంచి ఫండ్ రైజ్ చేసి అవి చాలక మీరు అప్పుల పాలై ఇబ్బంది పడే బదులు చక్కగా చదువుతూ వీడియోలు చేస్తూ సిస్టమ్ కంప్యూటర్ ముందు వీడియో ముందు ఉండి మాట్లాడితే అయిపోద్ది, లక్షల మంది చూస్తారు, మీరు చెప్పాల్సింది వెళ్ళిపోద్ది, ఈ సభలు భారం కదన్నా అని మంచి అడ్వైజ్ ఇచ్చింది. కానీ ఇలాంటి మీటింగ్స్ పెట్టకపోతే వాళ్ళకి మెమోరీస్ ఎట్లా వస్తాయి, అనుభవం ఎలా వస్తుంది, నాయకత్వ పటిమ ఎలా పెరుగుద్ది, ఒకరికొకరు పరిచయం అయి ఒక మానసిక ధైర్యం ఎలా పెంపొందించబడుద్ది. కాబట్టి సభలు నిర్వహించడం వల్ల స్ఫూర్తి కలుగుద్ది, ఒకరికొకరు పరిచయాలు పెరుగుతాయి, ఉద్యమం విస్తరిస్తుంది, నిర్మాణం జరుగుద్ది, మనలాంటి వాళ్ళు పది మంది తయారవుతారు.
కేవలం వీడియోలు చేస్తూ కూర్చోవాలంటే ఈ రెండు నెలల పాటు ఇంత పనిభారము, మానసిక ఒత్తిడి, ఆర్థిక ఇబ్బంది అవసరం లేదు కదా. హాయిగా వీడియోలన్నీ చేస్తూ పోవచ్చు. మీరు లైక్ చేయొచ్చు, షేర్ చేయొచ్చు, కామెంట్ చేయొచ్చు, హ్యాపీగా ఉండవచ్చు. యూట్యూబ్లో కొన్ని డబ్బులు కూడా పొందొచ్చు. మీకు తెలుసో లేదో, యూట్యూబ్లో గడిచిన నాలుగు నెలల్లో ఒక్క నెల కూడా పదివేల రూపాయలు తీసుకోలేదు. నిజం ఇది, ఓకేనా? సో ప్రజా కార్యక్రమాలు, ప్రజలని కలిపే కార్యక్రమాలు చాలా చాలా అవసరం. పిల్లల కూడా కోసం కూడా చాలా కార్యక్రమాలు ఉన్నాయి.